మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో విఏ కేవలం ఫ్లాట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
తియాన్జిన్ వేదికగా భారత ప్రధాని నరేంద్రమోదీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మధ్య ద్వైపాక్షిక సమావేశం జరిగింది. అమెరికాతో సంబంధాలు దెబ్బతిని చైనాతో బలపడుతున్న వేళ ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. మోదీ, జిన్పింగ్ మధ్య దాదాపు ఏడేళ్ల తర్వాత జరిగిన ఈ సమావేశంలో సరిహద్దు సమస్యలు సహా అనేక కీలక అంశాలపై సమాలోచనలు జరిగాయి. పరస్పర విశ్వాసాల ఆధారంగా భారత్ చైనా సంబంధాలను బలోపేతం చేయడానికి ముందుకు సాగుదామని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఎస్సీఓ సదస్సు కోసం చైనా వెళ్లిన ప్రధాని తియాన్జిన్లో చైనా అధ్యక్షుడు జిన్పింగ్తో ద్వైపాక్షిక భేటీలో పాల్గొన్నారు. యాభై నిమిషాల పాటు జరిగిన ఈ సమావేశానికి జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన మోదీ ఎస్సీఓను విజయవంతంగా నిర్వహిస్తున్న జిన్పింగ్ను అభినందించారు. సరిహద్దుల్లో శాంతి స్థిరత్వం నెలకొందని, సరిహద్దు నిర్వహణపై ప్రతినిధుల మధ్య ఒప్పందం కొనసాగించాలని సూచించారు. ఇరు దేశాల మధ్య ప్రత్యక్ష విమాన రాకపోకలు ప్రారంభమైనట్లు తెలిపారు. జర్నలిస్టులను తిరిగి నియమించుకునేందుకు అనుమతించడం వంటి కీలక అంశాలపై అవగాహన కుదిరినట్లు పేర్కొన్నారు. పరస్పర విశ్వాసం, గౌరవం, సున్నితత్వం ఆధారంగా ముందుకు సాగుదామని జిన్పింగ్కు ప్రధాని మోదీ సూచించారు. రెండు వందల ఎనభై కోట్ల మంది ప్రజల ప్రయోజనాలు భారత్ చైనా సంబంధాలతో అనుసంధానమై ఉన్నాయన్నారు.
सीमा पर डिसएंगेजमेंट के बाद शांति और स्थिरता का माहौल बना हुआ है। कैलाश मानसरोवर यात्रा फिर से शुरू हुई। दोनों देशों के बीच डायरेक्ट फ्लाइट भी फिर से शुरू की जा रही है। हमारे सहयोग से दोनों देशों के दो पॉइंट आठ बिलियन लोगों के हित जुड़े हुए हैं। परस्पर विश्वास, सम्मान और संवेदनशीलता के आधार पर हम अपने संबंधों को आगे बढ़ाने के लिए प्रतिबद्ध हैं।
ప్రపంచంలోనే అత్యంత జనాభా కలిగిన దేశాలు స్నేహితులుగా ఉండటంతో పాటు ఇరుగు పొరుగుగా మంచి సంబంధాలను కలిగి ఉండాల్సిన అవసరం ఉందని షీ జిన్పింగ్ తెలిపారు. డ్రాగన్, ఏనుగు కలిసి రావడం ప్రస్తుత ప్రపంచ పరిస్థితుల్లో చాలా ముఖ్యమని పేర్కొన్నారు. రెండు దేశాల సంబంధాలను వ్యూహాత్మక దీర్ఘకాలిక దృక్పథంతో కొనసాగించాల్సిన అవసరముందని జిన్పింగ్ అన్నారు. ద్వైపాక్షిక సంబంధాల స్థిరమైన, దృఢమైన అభివృద్ధిని సాధించడానికి కృషి చేయాలన్నారు. ట్రంప్ ఏకపక్ష విధానాలను విమర్శించిన జిన్పింగ్ బహుళ ధృవ ప్రపంచంతో పాటు ఆసియా సహా ప్రపంచవ్యాప్తంగా శాంతి శ్రేయస్సుల కోసం కృషి చేద్దామని పిలుపునిచ్చారు.
当前，世界百年变局加速演进，国际形势变乱交织。中国和印度是两大东方文明古国，是世界上人口最多的两个国家，也是全球南方重要成员，肩负着造福两国人民、促进发展中国家团结振兴、推动人类社会进步的重要责任。做睦邻友好的朋友，相互成就的伙伴，实现龙象共舞，应当是中印双方的正确选择。